ఓయ్.
హాయ్.
ఈరోజు చిన్న పాప వాళ్ళ హాస్టల్కి వచ్చినాం. హాయ్ అందరికీ. విజిటింగ్ డే కదా, సెకండ్ సాటర్డే. ఎలా ఉన్నారు అందరూ?
హాయ్.
చెప్పు, మాట్లాడాలి. మా మమ్మీ డాడీ వచ్చిండ్రు, సెకండ్ సాటర్డే విజిటింగ్ అని. ఎందుకు మాట్లాడు?
నేను మాట్లాడు.
అప్పుడే వచ్చినామండి, తినిపించేసిన, ఆయిల్ పెట్టేసి దువ్వుకున్నది. ఇట్లా మెస్లకు వచ్చి కూర్చున్నాం ఇక. ఇదిగోండి, ఇది మెస్. హాయ్ అండి. వచ్చారు నాన్న, ఇప్పుడే కదా ఆన్ చేసింది, వస్తారు ఇక. మనం లైవ్కి వచ్చినామని తెలియద్దు వాళ్ళకి. Keep message please. Add అయిన వాళ్ళు మెసేజ్ చేయండి, లైక్ చేయండి.
అది దేని గురించి రాసినది? తింటే
తినొచ్చు నాన్న, అది తినేదే. హెల్త్కి కూడా మంచిది, మనకి బ్యూటీ టిప్స్ కూడా పనిచేస్తుంది, స్కిన్కి అన్ని రకాలుగా పనిచేస్తుంది. బయటకు వచ్చాను. ఇగో ఇది డార్మెటరీ రూమ్ అండి, డార్మెటరీస్. ఇప్పటిదాకా ఇగో మేము కూడా ఇట్లనే చెట్ల కింద కూర్చొని తినబెట్టినాం పాపకి. చెట్ల కింద కూర్చొని తినిపించినాం ఇంతసేపు మేము కూడా. ఇటు వచ్చేసింది పాప, ఫేస్ వాష్ చేసుకుంటానంటే ఇంకా ఇక్కడే మెస్ దగ్గర కూర్చున్నాము. వీళ్ళ హాస్టల్ మొత్తం లైవ్లో చూపిద్దామని లైవ్ ఆన్ చేశానండి. వెళ్తాం ఇంకా, చిన్నోడిని తీసుకొని రాలేదు, వాడి స్కూల్ టైం అయిపోయింది, వాడి ఇంటి దగ్గరే ఉన్నాడు.
చిన్నోడు వచ్చే వరకు ఇంటికి వెళ్ళాలి. ఇంకా ఇలా హాస్టల్ అయితే చూపిద్దామనేసి ఒక 5 మినిట్స్ అలా లైవ్ పెడదామనేసి ఆన్ చేసిన. చూసింది కదా, బాగుంటుందండి హాస్టల్, చాలా బాగుంటుంది. మెసేజ్ చేయండి. బడిలో చెంపదెబ్బలు అలా ఏముండదు. స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయి అందరికీ కదా. కాస్త మంది వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది వెళ్ళిపోయారు. హాయ్ స్వాతి, హాయ్ అండి ప్రభాకర్ గారు. ఇదిగోండి మా పాప వాళ్ళ హాస్టల్ చూడండి. ఇగో ఇక్కడ ఉంది చూడు, సెకండ్ బ్లాక్ తనది. ఈ పింక్ కలర్లో ఉంది చూడండి, అది తనది. ఇవేమో వీళ్ళు ఉండేవి డార్మెటరీస్. ఇది డైనింగ్ హాల్. టీచర్ టీచర్ కాదు నేనే. Like sister. Okay okay, thank you thank you. Like okay అండి, thank you. పోదామా? వెళ్దామా? బాయ్ చెప్పినాను.
బాయ్.
Vijendra Venkateswararao hi, hi అండి. ఓకే అండి, బయలుదేరుతాం, ఇంకా ఇంటికి వెళ్ళాలి. హాస్టల్ చూపిద్దామనేసి ఆన్ చేసిన లైవ్ అంతే ఇంకా. Bye bye.